హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ దాని గురించి అయితే తెలుసుకుందాం. పోయిన వీడియోలో బీపీటీల గురించి అయితే తెలుసుకున్నాం, ఆ వీడియో కూడా చూడండి. ఈరోజు వచ్చేసి కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ గురించి అయితే తెలుసుకుందాం. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ వచ్చేసి ఖరీఫ్లో కానీ ఇట్లా రబీలో కానీ రెండు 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 పంటలకి అనుకూలమైన పైరండి ఈ విత్తనాలు అయితే. ఫస్ట్ ఈ ఖరీఫ్లో వచ్చేసి మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దేనికంటే ఈ ఖరీఫ్లో మా ఈ జులైలో మనమైతే నార్లు అయితే పోసుకుంటాము. పోసుకున్నప్పుడు ఈ ఈ ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా ఎండలు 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 ఎక్కువగా ఉన్న వల్ల ఈ మామూలుగా మనం విత్తనాలు చల్లినప్పుడు కలగర తీయటం వేయటం చేస్తుంటాం కదా, అలాంటి జాగ్రత్తలు అయితే మనమైతే తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకైతే తెలియజేస్తానండి. ఈ ఖరీఫ్ సీజన్లో నారు ఈ కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ నారు తెగిపోద్దండి, తెగిపోద్ది. అందువల్ల ఈ ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా రైతులు ఈ ఇది అంటే ఈ పైరు వేయాలంటేనే కొద్దిగా భయం అనేది ఉంటుందండి. దేనికంటే నారు తెగిపోద్ది. ఆ నారు తెగిపోకుండా మనం కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు అంటే నారు పోసినప్పుడు మనం కలగర తీస్తాం కదా, తీసినప్పుడు అప్పుడు మనం ఈ ఎండాకాలం ఒక రోజుకే ఈ ఇసుక నేలలో ఒక రోజుకే ఆరిపోద్ది, బాగా ఆరిపోద్ది. అలాగా ఆరనేయకుండా కొద్దిగా చెమ్మ ఉండే ఉండేటప్పుడే మనం కలగర వేసుకుంటూ తీసుకుంటుండాలి. బాగా ఆరబెట్టారంటే కంపల్సరిగా ఆ నారు రాదండి, మొత్తం తెగిపోద్ది. మనం పేగుతుంటే మొత్తం తెగిపోద్ది అనమాట. అందువల్ల కొన్ని జాగ్రత్తలు అంటే అలాంటి జాగ్రత్తలు మనం తీసుకున్న వల్ల చాలా వరకు నారు తెగకుండా. వచ్చేసి రబీలో రబీలో అయితే వర్షాలు పడుతుంటాయి కాబట్టి మనకి అందువల్ల ఈ నారు తెగిపోయే అవకాశం అయితే ఈ సెవెన్ డబల్ త్రీకి అయితే ఉండదు. నారు నాటు వేసేది ఇరవై ఐదు రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు నాటు అయితే వేసుకోవాలండి. నెల రోజుల నారు వేసుకోకూడదండి. దేనివల్ల అంటే ఈ పైరు వచ్చేసి నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజుల్లో కోత దశకైతే వచ్చేస్తుంది. అంటే నాలుగు నె నాలుగు నెలల ఐదు రోజులకి, నాలుగు నెలలకైనా నాలుగు నెలల ఐదు రోజులకి. దేనికంటే మనం వేసే పిండిలు బట్టి పంట కాలం పెరగటం తగ్గటం జరుగుతుంటుంది. ఎక్కువ పిండిలు వేస్తే పంటకాలం పెరగద్ది. తక్కువ పిండి వేస్తే ఖచ్చితంగా పంటకాలం ఆ టయానికి అయితే పండద్ది అనమాట. ఎరువులు ఎరువుల గురించి అయితే మనం తెలుసుకుంటే నెల రోజులు లోపే మనం ఎరువులు అయితే చల్లుకోవాలండి. ఇది ఈ పైరు వచ్చేసి తెగుళ్ళని తట్టుకునే సామర్థ్యం గల ఈ పైరు అండి. ఇది వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై బస్తాలు అయితే ఎకరాకైతే దిగుబడి అయితే వస్తుందండి. ఇది ఈ సెవెన్ డబల్ త్రీ వచ్చేసి సన్నగింజ అండి. ఈ సన్నగింజ వల్ల రేటు కూడా అధికంగా ఉంటుందండి. అంతకుముందు అయితే పోయిన సంవత్సరం అయితే ఇరవై వేలు దాకా ఉండిందండి. ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ అయితే వేసారు. ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి కాడ రేట్ అయితే పలికిందండి ఈ ఖరీఫ్ సీజన్లో. ఖరీఫ్ సీజన్లో కూడా ఇది జాగ్రత్తగా మనం వేసుకోవాలండి. దేనికంటే ఖరీఫ్ సీజన్లో తక్కువ పిండిలో వేసుకున్న వల్ల కొన్ని విషయాలు అయితే మీకు తెలియజేస్తానండి. దేనికంటే తక్కువ పిండి ఈ ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా మనం కోత కోసే టయానికి వర్షాలు అయితే పడతాయండి. వర్షాలు పడినప్పుడు ఎక్కువగా ఇది చిన్న గాలి తోలినా కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం తక్కువ పిండితో మనం ఈ ఖరీఫ్ సీజన్లో దీన్ని జాగ్రత్తగా మనం కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ గురించి అయితే తెలుసుకున్నాము. మరో వీడియోలో అయితే కలుసుకుందామండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.